ప్రభువైన క్రీస్తు నామములో అందరికీ వందనాలండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. దేవుడు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారయ్యా అంటే, నేను పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా పరిశుద్ధంగా ఉండాలి అంటున్నారండి అని మాట్లాడుతూ ఇంకా మనం చూసినట్లయితే, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వ అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ఇక్కడ దేవునిలోకి వచ్చిన తర్వాత, అంటే పూర్వపు అజ్ఞాన దశ, దేవునిలోకి రాకముందు అజ్ఞాన దశ అనేది మన యొక్క జీవితంలో ఒకటి ఉంటుందండి. మరి యొక్క జీవితంలో అనగా దేవుణ్ణి తెలియకముందు మరి ఇష్టానుసారంగా లోకాన్ని అనుసరించి, మరి లోకంలో ఉన్నటువంటి వారితో సహవాసం చేస్తూ, మరి లోకంలో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఆశిస్తూ, లోకాన్ని కోరుకుంటూ మనందరం కూడా దేవుణ్ణి ఎరుగునటువంటి సమయంలో అవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. అయితే ప్రభువులోకి వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అయ్యా అని మాట్లాడుతున్నారంటే, నేను పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా పరిశుద్ధంగా ఉండాలి. మరి పూర్వ అజ్ఞాన దశలో లోకాన్ని అనుసరించి ఏవైతే చేశారో వాటిని మరలా ఆశించకండి అని చెప్తున్నారండి. అయితే ప్రియులారా, మరి మనలో చాలామంది దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా, దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత కూడా, రోజు వాక్యం చదువుతున్నప్పటికీ కూడా, రోజు ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని సమయాల్లో మనందరం కూడా కొన్ని కొన్ని విషయాల్లో తప్పిపోతూ ఉంటామండి. అనగా సాతాను కలిగించేటువంటి ఆశల్ని, సాతాను కలిగించేటువంటి ఈ భ్రమల్ని, వీటన్నిటినీ కూడా మనం అనుసరిస్తూ పాపంలోకి పడిపోతూ ఉంటాం. పైగా ఆ పాపం చేస్తూ కొంతమంది ఎలా అనుకుంటారంటే, ఈ చిన్నదే కదా, నేను దేవునికి లోబడి ఉంటున్నాను, అన్నీ కూడా సక్రమంగా చేస్తున్నాను, అన్నీ కూడా దేవుని ఉద్దేశం అనుసరించి దేవుని చిత్తానుసారంగా దేవునికి ఇష్టప్రకారంగానే ప్రవర్తిస్తున్నాను, దేవునికి ఇష్టానుసారంగానే నేను ప్రతిదీ చేస్తున్నాను, కానీ ఈ ఒక్క విషయంలోనే నేను బలహీనంగా ఉన్నాను, దేవుడు నన్ను క్షమిస్తారు, ఇలా మాట్లాడుతూ ఉంటారండి. మరి చక్కగా రోజు వాక్యం చదువుతూ ప్రేయర్ చేసుకుంటూ కొంతమందికి వాక్యం చెప్తూ కూడా కొంతమంది ఎట్లా ఉంటారయ్యా అంటే మూవీస్కి అడిక్ట్ అవుతూ ఉంటారండి. కొంతమంది కామెడీ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి ఉంటాయి కదండి, వాటికి అడిక్ట్ అవుతూ ఉంటారు. నేను అన్నిటిలోనూ బాగానే ఉన్నాను, ఈ ఒక్క విషయంలోనే నేను ఉండలేకపోతున్నాను, ఈ ఒక్క విషయంలో నేను పడిపోతున్నాను అని చెప్పేసి, ఈ ఒక్క విషయంలో నేను బలహీనంగానే ఉన్నాను, ఈ ఒక్క విషయంలోనే, ఈ ఒక్క విషయంలోనే, ఈ ఒక్క విషయంలోనే. కొంతమంది అబ్బాయిల విషయంలో బలహీనంగా ఉన్నాను అంటారండి. ఇంకొంతమంది ఆ అమ్మాయి విషయంలో బలహీనంగా ఉన్నాను. కొంతమంది మాట్లాడతారు, వదిన నేను అన్ని విషయాల్లో కూడా బలంగా ఉన్నాను, కానీ దేవుణ్ణి తెలియకముందు ఆ అబ్బాయిని ప్రేమించాను, దేవుణ్ణి తెలియకముందు ఆ అమ్మాయిని ప్రేమించాను, ఇప్పుడు నేను ఆ ఒక్క విషయంలో నేను సఫర్ అవుతున్నాను, దేవుడు క్షమిస్తాడంటారా? మరి అన్నీ బాగానే చేస్తున్నాను కదా వదిన, అది ఒక్క విషయమే కదా, నేను అన్నీ బాగానే చేస్తున్నాను కదక్క, ఆ ఒక్క విషయమే కదా అని చెప్పేసి ఒక్క విషయమే ఒక్క విషయమే చిన్న విషయమే అని చెప్పేసి పాపం చేస్తూ ఉంటామండి. అయితే ప్రియులారా, మరి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవుని యొక్క ఆజ్ఞలన్నింటినీ కూడా మనం అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సమయంలో ఒక్కటే కదా, చిన్నదే కదా అని చెప్పేసి పాపం చేస్తే దేవుడు ఊరుకుంటారా అనేటువంటి విషయాన్ని మనం చూద్దామండి. మరి దేవుడు సైలెంట్గా ఉంటారా, లేదు అని అంటే సర్లే ఇది ఒక్కటే కదా అని వదిలేస్తారా, లేదు అంటే దానికి తగినటువంటి పనిష్మెంట్ ఇస్తారా అని మనం చూసినట్లయితే ఇది మనకు బాగా అర్థం కావాలంటేనండి, పాత నిబంధన గ్రంథంలో ఒక సందర్భం ఉంటుంది. ఆ సందర్భాన్ని మనందరం కూడా ఈరోజు చదివేటువంటి ప్రయత్నం చేద్దాం. యెహోషువ ఏడవ అధ్యాయము ఒకటో వచనం నుంచండి. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రంలో జెరహు మునిమనుడును జబ్ది మనుమడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితం చేయబడిన దాంట్లో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ ఆకాను ఆకాను అనేటువంటి వ్యక్తి దేవుడు శపితం ఇది, దీంట్లో మీరేమి కూడా తీసుకోకూడదు అని దేన్నైతే దేవుడు శపితం అని చెప్పారో అందులో ఆకాను అనేటువంటి వ్యక్తి కొంత తీసుకుని దాచిపెట్టుకున్నాడండి. మరి దాచిపెట్టుకోగానే దేవుని యొక్క కోపం అనేది రగిలింది. అయితే ప్రియులారా, మరి దేవుని యొక్క కోపం రగిలిన తర్వాత అతన్ని దేవుడు విడిచిపెట్టేశారా వదిలేశారా అని మనం చూస్తూ వెళ్ళామనుకోండి. రెండో వచనం నుంచి మనం చూస్తే, యెహోషువ మీరు వెళ్ళి దేశమును వేగుచూడుడని చెప్పి బేతేలు తూర్పు దిక్కున బేతావెను దగ్గరున్న హాయి అనే పురమునకు యెరికో నుండి వేగులు వారిని పంపగా వారు వెళ్ళి హాయి పురమును వేగుచూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకుము, రెండు మూడు వేల మంది వెళ్ళి హాయిని పట్టుకొని వచ్చెను, జనులందరూ ప్రయాసపడి అక్కడికి వెళ్ళనేలా, హాయి వారు కొద్దిగా ఉన్నారు కదా అనేది. అంటే యెహోషువ మొత్తానికి ఒక యుద్ధం అనేది చేయాల్సి వస్తుంది. అంటే హాయి అనేటువంటి పట్టణం మీదకి వీళ్ళు వెళ్ళాలి. అయితే దేవుడు ఎన్నో యుద్ధాలు వీళ్ళ చేత చేయించారు. మరి దేవుడు ప్రతి విషయంలో కూడా వీళ్ళకి తోడుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారు అయ్యా అంటే, హాయి వారు చాలా కొద్దిమందే ఉన్నారు, తక్కువ మందే ఉన్నారు, మనం అందరం వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, కొంతమంది వెళ్తే సరిపోయిద్ది, మనకి విజయం వచ్చేస్తుంది అని చెప్పేసి ఒక నమ్మకం అనేది వచ్చి ఒక ఒకటి మాట్లాడుకుని వీళ్ళు హాయి అనేటువంటి పట్టణం మీదకి వెళ్తారండి. అయితే మరి ఆకాను సందర్భం గురించి కొంతసేపు పక్కన పెడదాం, మరలా వద్దాం ఆకాను దగ్గరికి. జరుగుతున్నటువంటి కంటిన్యూషన్ సందర్భం అనమాట ఇది. మనం చూసినట్లయితే వీళ్ళు హాయి అనేటువంటి పట్టణం మీదకి వెళ్ళడం జరుగుతుందండి. నాలుగో వచనం, కాబట్టి జనులలో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరు కానీ వారు హాయి వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షేబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇశ్రాయేలీయుల పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసం ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద ధూళి పోసుకొని, అయ్యో ప్రభువా యెహోవా, వీళ్ళు మాట్లాడుతున్నారనమాట. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భం ఏంటో మనందరికీ కూడా అర్థమైంది. అయితే వీళ్ళందరూ హాయి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి కొద్దిమందే కదా మాకు విజయం వచ్చేస్తుంది, మరి దేవుడు మా పట్ల ఉన్నాడు, దేవుడు మాకు విజయం కలుగజేస్తారనే ఒక నమ్మకం ఉంది, ఒక విశ్వాసం ఉంది. వాళ్ళు అనుకున్నట్లుగానే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఏమైందయ్యా అంటే హాయి వారే గెలిచారండి. పైగా ఇశ్రాయేలీయుల్ని కొంతమందిని వాళ్ళు హతం చేశారు. యెహోషువకి ఏమైందో అర్థం కావట్లా. అదేంటి దేవుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను, భయపడకు, ప్రతి విషయంలోనూ కూడా దేవుడు ఎంతో అద్భుతంగా మాట్లాడతారు, మాకు తోడుగా ఉండి ప్రతి విషయంలో మాకు జయాన్ని ఇస్తారు, అటువంటిది ఏం జరిగింది అర్థం కావట్లేదు. అయ్యో మార్నింగ్ నుంచి ఏంటండి, మార్నింగ్ నుంచే మందసం దగ్గర కూర్చుని తల మీద వాళ్ళు బూడిద పోసుకుని బట్టలు చింపుకుని ఏం చేయాలో అర్థం కాక దేవుడితో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు అయ్యా అంటే ఏడో వచనం, అయ్యో ప్రభువా యెహోవా మమ్మును నశింపజేయనట్లు అమోరీల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించటమేలు. ప్రభువా కనుకరించుము, ఇశ్రాయేలీయులు తమ శత్రువులు ఎదుట నిలవలేక వెనకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? కనానీయుల్ని దేశ నివాసులందరూ విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన యెడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయదు అని ప్రార్థింపగా. యెహోషువ గారు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారండి. ప్రభువా ఏంటయ్యా ఇది, మరి ఇక్కడికి వెళ్తే మేము వీళ్ళ ముందు ఓడిపోయాము, ఈ విషయం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలిస్తే వాళ్ళు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని నాశనం చేస్తారు కదయ్యా, మీ ఘనమైనటువంటి నామం ఏమైపోతుందయ్యా ప్రభువా యెహోవా ఆలకించయ్యా అని చెప్పేసి యెహోషువ ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో ప్రార్థన చేస్తున్నారండి. అయితే అలా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వెంటనే సమాధానం ఇవ్వడం జరిగింది. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట పదో వచనం, యెహోవా యెహోషువతో ఇట్లా నేను లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖము నేల మోపుకొందువు, ఇశ్రాయేలీయులు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు, శపితమైనటువంటి దాన్ని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
ప్రియులారా, మనం గమనించినట్లయితేనండి, మరి ఇశ్రాయేలు అన్ని గోత్రాలు ఉన్నటువంటి వారు చేయలేదులే, కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఒక గోత్రంలో ఉన్నటువంటి మనుషులు చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే దేవుడు ఎవరికి ఇచ్చారయ్యా పనిష్మెంట్ అంటే ఇశ్రాయేల్ మొత్తం మొత్తానికి కూడా పనిష్మెంట్ ఇచ్చేసారండి. ఇచ్చేసంటే వాళ్ళు యుద్ధానికి వెళ్తే వాళ్ళని గెలవనివ్వలా. ఏంటి ప్రభు అంటే ఇదిగో ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, వాళ్ళు ఏం చేశారయ్యా అంటే శపితమైనటువంటి దానిలో కొంత తీసుకొని బొంకి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు అని మాట్లాడుతున్నారండి. అంటే ప్రియులారా, మనం గమనించినట్లయితే మనం చూడాలంటే దేవుడు ఒక పాపం చేసిన చిన్నదే కదా, మాలో ఒక్కరే కదా, పాపం చేస్తే విడిచిపెట్టేస్తారంటే విడిచిపెట్టట్లేదండి. దానికి వాళ్ళకి ఎటువంటి రిజల్ట్ ఇచ్చారయ్యా అంటే యుద్ధానికి వెళ్తే గెలవకుండా చేస్తారు. ఏంటయ్యా ప్రభు ఇది అని అంటే ఏమని మాట్లాడుతున్నారు? మరి ఇశ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, మరి వాళ్ళు శపితమైనటువంటి దానిలో కొంత తీసుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకీ ఏం తీసుకున్నాడు ఆ వ్యక్తి అని మనం చూసామనుకోండి, అదే అధ్యాయంలో మనకు కనిపిస్తుందండి. ఏడవ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటో వచనం, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును రెండు వందల తులములు వెండిని యాభై తులములు ఎత్తుగల ఒక బంగారు కమ్ముని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటుని, అదిగో నా డేరా మధ్య భూమిలో దాచబడి ఉన్నవి. ఇంతకీ ఏం తీసుకున్నాడంట? బంగారు కమ్ము తీసుకున్నాడట, కొన్ని తులాల వెండి తీసుకున్నాడట. దానికి దేవుడికి ఏమైంది అంటే కోపం వచ్చిందండి. అయితే పిల్లలు మనం ఆలోచన చేసినట్లయితేనండి, దేవుడే వీటన్నిటిని సృష్టించాడు కదా, వాటిలో కొంత తీసుకుంటే ఏమైందండి? వీటన్నిటిని ఎవరు చేశారు? దేవుడే చేశారు. అటువంటిది కొంత వాటిని తీసుకుంటే ఏమవుతుంది అంటే ప్రియులారా, అక్కడ దేవుడు మాట్లాడింది బంగారం గురించో దేవుడు మాట్లాడుతుంది వెండి గురించో కాదు, కానీ దేవుని యొక్క మాటని వాళ్ళు అతిక్రమించారు. మరి పాపం అనగా ఏమి? యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఉన్నటువంటి రిఫరెన్స్ మనందరికీ తెలుసు. మరి ఆజ్ఞాతిక్రమమే పాపం. మరి ఇక్కడ కూడా దేవుడు ఆ బంగారం గురించో ఆ వెండి గురించో వాటి గురించో వీటి గురించో ఆయన బాధపడట్లేదు. అయ్యేవి తీసుకుంటే దేవునికి పోయేదేంటి, వచ్చేదేంటి, దేవుడికి సంబంధం ఏంటి? తీసుకుంటే ఎంత, తీసుకోకపోతే ఎంత. అయితే ప్రియులారా, వాటి గురించి దేవుడు దిగులు పడట్లేదు, వాటి గురించి దేవుడు ఆశపడట్లేదు. కానండి, ఆయన చెప్పినటువంటి మాటను అతను అతిక్రమించారు. కాబట్టి ఏం చేస్తున్నారయ్యా అంటే దేవుడు దాన్ని అలా మైండ్లో పెట్టుకున్నారు. అతను పాపం చేశాడు, ఇశ్రాయేలు మధ్యలో ఉన్నాడు అతను, వాళ్ళు పాపం చేశారు, వాళ్ళు పాపం చేశారు కాబట్టి మీ అందరికి నేను ఎందుకు విజయం ఇవ్వాలి? ఫస్ట్ నువ్వు వెళ్ళి దాన్ని తేల్చు, నువ్వు దాన్ని తేల్చిన తర్వాత అప్పుడు తర్వాత మాట్లాడుకుందాం అన్నప్పుడు యెహోషువ గారు అక్కడికి వెళ్ళడం అనేది మనం గమనించవచ్చండి. పన్నెండవ వచనం, కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలన చేస్తేనే తప్ప నేను మీకు తోడై ఉండను. నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగూ చెప్పుము. దేవుడు మాట్లాడుతున్నారు, అదిగో శపితమైనటువంటి దాన్ని తీసుకున్నటువంటి మనుషులు మీ మధ్యన ఉన్నారు, మీ మధ్యన వాళ్ళని లేకుండా చేస్తే తప్ప నేను మాట్లాడను మీతో.
వాళ్ళు పాపం చేశారు, వాళ్ళు ఉండకూడదు అంతే అంటున్నాడు. ప్రభువా మరి అదేంటయ్యా, వాళ్ళు కదయ్యా పాపం చేసింది అంటే వాళ్ళు మీ మధ్యన ఉన్నారు కదయ్యా, ఫస్ట్ మీరు వెళ్ళండి అయ్యా. ఎందుకంటేనండి మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఎప్పుడు కూడా మనం పాత నిబంధన చూస్తే ఒకటి బాగా ఫాలో అవుతారండి. మరి పాపం చేసింది అతను కదా, నేను కాదు కదా అంటే మనం బాగా గమనించామనుకోండి, ఒక పొలాన్ని కనుక మనం చూసుకుంటే ప్రియులారా, పొలంలో ఉన్నటువంటి ఒక మొక్క మీద ఒక మొక్క మీద కనుక ఒక పురుగు అనేది వచ్చింది అనుకోండి, పురుగు అనేది వచ్చి దానికి తెగులు వ్యాపించింది అనుకోండి, అక్కడ ఉన్నటువంటి రైతు ఆ ఒకదాని మీదే కదా వదిలేస్తే అదేమవుతుంది, అది కాస్త పక్క పక్క మొక్క మీద, అది కాస్త పక్క దాని మీద, అది కాస్త పక్క దాని మీద కల్లా పొలం మొత్తం పాడేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా ఇది బాగా చూస్తారండి. ఎందుకంటే పాపం చేసేటువంటి వాళ్ళు మీ మధ్యన ఉన్నారు, మరి వాళ్ళతో మీరు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ అలవాట్లన్నీ మీకు వచ్చేస్తాయి. కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళని ప్రేరేపిస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళని మీ దగ్గర ఉంచుకోండి. అదేవిధంగా ఈరోజు మనతో మాట్లాడుతున్నారు, పాపులతో మీరు సహవాసం చేయకండి, మరి మీరు పాపుల మార్గంలో ఉండకండి, పాపులు ఉండే చోట మీరు కూర్చోకండి అని దేవుడు మాట్లాడుతున్నారు. ఎందుకయ్యా అంటే వాళ్ళ వల్ల మనం చెడిపోయేటువంటి ప్రమాదం చాలా ఉంటుంది. అదేవిధంగా మరి అక్కడ ఒక వ్యక్తి చేసిన, ఇద్దరు వ్యక్తులు చేసినా, కొంతమంది చేసినా, లేదంటే ఒక వంశం చేసినా, ఒక గోత్రం చేసినా కానీ దేవుడు ఎందుకు ఒప్పుకోవట్లేదయ్యా అంటే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా చెడిపోతారు. కాబట్టి ఆ విషయాన్ని వీళ్ళకి క్లారిటీగా చెప్పడం కోసం దేవుడు ఏం చేశారయ్యా అంటే యుద్ధంలో గెలవకుండా దేవుడు చేయడం అనేది జరిగిందండి. సో ప్రియులారా, మనం చూసినట్లయితేనండి ఏడవ అధ్యాయము పదహారు వచనం, కాబట్టి యెహోషువ ఉదయమును లేచి ఇశ్రాయేలీయులను వారి గోత్రముల వరుసను బట్టి దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రం పట్టబడెను. యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జెరహీల వంశం పట్టబడెను. జెరహీల వంశమును పురుషుల వరుసను దగ్గరకు రప్పించినప్పుడు జబ్దీ పట్టబడెను. అతడును అతని ఇంటి పురుషుల వరుసను దగ్గరకు రప్పించినప్పుడు యూదా గోత్రంలోని జెరహు మునిమనుడును జబ్దీ మనుషుడును కర్మీ కుమారుడైన ఆకాను పట్టబడును. అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపం చేసినది నిజము. ఇప్పుడు ఒప్పుకుంటున్నారండి. ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితేనండి అక్కడ ఆకాను ఆ సొమ్ము తీసుకున్నాడు. సొమ్ము తీసుకుని బొంకి ఆయన ఏం చేశాడయ్యా అంటే దాన్ని దాచిపెట్టాడు. ఇక్కడ యెహోషువ వెళ్ళి వాళ్ళకి అనౌన్స్ చేస్తున్నప్పుడు కూడా డైరెక్ట్గా ఇంత ప్రాసెస్ జరగకుండా ఆయన డైరెక్ట్గా వచ్చి నేనే తప్పు చేసింది, ఈ దోపుడు సొమ్ము మీద నేను ఆశపడ్డాను, ఇది దేవుడు శపితం అని చెప్పిన దాన్ని నేను అనవసరంగా తీసుకున్నాను, దేవా నన్ను క్షమించాయా అని చెప్పేసి ఆయనంతటా ఆయనే ముందుకు వస్తుంటే ఎలా ఉండేదండి పరిస్థితి. కానీ ఆయన చేశాడు అలాగా. ఇప్పుడు మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు యెహోషువతో చెప్పేయచ్చు, అదిగో ఆ వ్యక్తి, ఆ పర్సన్ అతను అని చెప్పేసి చెప్పొచ్చు. బట్ దేవుడు ఏం చేస్తున్నారయ్యా అంటే, ఎందుకు ఆయన వెళ్ళి ఉన్నారు ఇశ్రాయేలులో ఉన్నారు, నువ్వు వెళ్ళి కనిపెట్టుకో అంటున్నాడు అని అంటే ఆయనకి తెలీదా? తెలుసు. బట్ ఎందుకు చెప్పట్లేదు అని అంటే అతని క్యారెక్టర్, అంటే అతను ముందుకు వచ్చి ప్రభువా నేను చేసింది తప్పు అని తనంతట తానే వస్తాడేమో అని చెప్పేసి చూస్తున్నాడు. కానీ అతను వస్తున్నారా అండి? లేదండి. మనం గమనించినట్లయితే గోత్రాన్ని సెపరేట్ చేశారు. మరి మిగిలినటువంటి గోత్రాలని పక్కన పెట్టి యూదా గోత్రం మొత్తాన్ని అక్కడ పక్కన పెట్టినప్పుడు ఈ గోత్రం అనేది దేవుని దృష్టికి వెళ్ళిందంటే దేవుడికి అర్థమైంది నేనే చేశానని అని అక్కడైనా బయటికి రావచ్చు అతను. బట్ రాలేదండి. మనం గమనించినట్లయితేనండి ఏడవ అధ్యాయంలో యూదా గోత్రం పట్టబడెను, యూదా వంశమును దగ్గరకు రప్పించినప్పుడు జరహీల వంశం పట్టబడెను. ఆ జరహీల వంశం వచ్చినప్పుడు కూడా అతను బయటికి రావచ్చు అంటారా లేదంటారా? అయ్యో గోత్రం అనుకున్నాను, లేదు లేదు నా వంశం దగ్గరకు కూడా వచ్చింది కాబట్టి ఇప్పటికైనా నేను అయ్యిందేదో లేదు, నేను వెళ్ళిపోవాలి, నేను ముందుకు వెళ్ళాలి, ప్రభువును క్షమాపణ అడగాలి, నేను చేసింది ఇదని చెప్పి చెప్పాలంటున్నాడు ఆయన. లేదు, గోత్రాలన్నింటినీ సెపరేట్ చేస్తున్నప్పుడు సై అనౌన్స్మెంట్ చేసినప్పుడు సైలెంట్గా ఉన్నారు, గోత్రాన్ని సెపరేట్ చేసినప్పుడు సైలెంట్గా ఉన్నాడు, మళ్ళీ ఆ గోత్రంలో నుంచి ఆ వంశాన్ని సెపరేట్ చేసినప్పుడు సైలెంట్గా ఉన్నారు. ఇంకా మనం చూస్తే జరహేల వంశమును పురుషుల వరుసను దగ్గరకు రప్పించినప్పుడు జబ్ది పట్టబడెను. అక్కడైనా ఆయన బయటకు వచ్చేయాలి. బట్ వచ్చారా అంటే లేదండి. అతడును అతని ఇంటి పరుషు పురుషుల వరుసను దగ్గరకు రప్పించబడినప్పుడు యూదా గోత్రంలోనే జరహు మునిమనుమడును జబ్ది మనుమడును కర్మీ కుమారుడనైన ఆకాను పట్టబడెను. అంటే చూసారు పిల్లలు, అంటే తన దగ్గరకు వచ్చి నువ్వు దొంగ అని పట్టుకునేంత వరకు అతను ఏం చేస్తున్నాడంటే సైలెంట్గా ఉన్నాడండి. పిల్లలు, ఎందుకు ఇదంతా, ఈ ప్రాసెస్ అంతా ఎందుకు, అతను ఎందుకు ముందుకు రావట్లేదు అనేటువంటి విషయాన్ని మీకు ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే జేసీఎమ్స్లో, మరి జేసీ చర్చ్ వారు అందించేటువంటి బైబిల్ స్టడీలో జేసీఎమ్స్లో ఒక జేసీఎంలో చాలా క్లారిటీగా ఉంటుందండి. మరి మేము తెలుసుకోవాలనుకున్నట్లయితే కనుక మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక ఇంకా క్లారిటీగా ఈ సందర్భం గురించి, మరి మనుషులు ఎందుకు ఇలా ఉంటున్నారు అనేటువంటి విషయం గురించి మేము ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అంటే పిల్లలు, మనం గమనించినట్లయితే వాళ్ళకి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నారు, మరి ముందుకొచ్చి ఎవరైనా కానీ ఒప్పుకుంటారేమో అని చెప్పి. బట్ ఆయన ఒప్పుకోవట్లే. పట్టుకున్న తర్వాత నువ్వే కదరా దొంగతనం చేసిందంటే నేనే, నన్ను క్షమించడం ఎవరైనా చెప్పుకుంటారు. కానీ అలా కాకుండా ముందే స్వతహాగా వాళ్ళంతట వాళ్ళు వస్తే అది దేవుడు క్షమిస్తాడండి. నేనయ్యా తప్పు చేసిందని ఒక వాళ్ళందరికీ కూడా ఒక పశ్చాత్తాపం అనేది వస్తే దేవుడు క్షమిస్తాడు. అలా కాకుండా పట్టుకున్న తర్వాత అవును నేను పాపం చేశాను, అదిగో డేరాలో ఉందని చెప్పేసి చెప్తున్నాడు. మరి దేవుడు విడిచిపెడతారండి? లేదు ప్రియులారా, దేవుడు విడిచిపెట్టరు. మరి డేరాలో ఉందని చెప్పగానే మరి అతనికి, అతని కుటుంబానికి, మరి ఎవరైతే ఈ పాపంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ కూడా దేవుడు పనిష్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ ఏడవ అధ్యాయం మొత్తం మనం చదివినట్లయితే దేవుడు వాళ్ళందరికీ కూడా ఒక పనిష్మెంట్ ఇస్తారు. మరి ఆ పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత అక్కడ వాళ్ళందరినీ కూడా నిర్మూలన చేసిన తర్వాత, వాళ్ళందరినీ కూడా పక్కకు తీసివేసిన తర్వాత ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే, మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారనందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము, చూడుము, నేను హాయిరాజుని, అతని జనమును, అతని పట్టణమును, అతని దేశమును నీ చేతికి అప్పగించుచున్నాను. అంటే ప్రియులారా, మనం గమనించినట్లయితే ఆ యొక్క పాపాన్ని, అంటే ఆ పాపం చేసినటువంటి మనుషుల్ని వాళ్ళ మధ్య ఉండకుండా చేసేంత వరకు దేవుడు ఏం చేశారయ్యా అంటే వాళ్ళకి విజయాన్ని ఇవ్వలేదు. దేవుడు వాళ్ళకి తోడుగా ఉండలేదు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు. మరి పరిశుద్ధంగా ఉన్నటువంటి దేవాది దేవుడికి ఎవరైనా కానీ చిన్నది లేదండి, పెద్దది లేదండి, ఏదైనా కానీ పాపమే ప్రియులారా. మరి ఈరోజు మనందరం కూడా చిన్నదే కదా, చాలామంది మాట్లాడుతూ ఉంటారు, చిన్నదే కదండి, అది ఏముందండి, చిన్న సాంగే కదండి, మూవీ సాంగ్ వింటే ఏమైందండి, చిన్న సాంగే కదండి, నేనేం పెద్ద పెద్ద వ్యభిచారాలు చేయట్లేదు, నేను పెద్ద పెద్ద మర్డర్స్ చేయట్లేదు, నేను పెద్ద పెద్ద ఏం చేయట్లేదు అంటారు. దేవుని దృష్టిలో ప్రియులారా, మర్డర్ చేసిన పాపమే, వ్యభిచారం చేసిన పాపమే, ఒక చిన్న సాంగ్ దేవునికి విరుద్ధమైనటువంటివి ఏమైనా విన్నా పాపమే, దేవునికి విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడినా పాపమే, దేవుడు చెప్పింది చేయకపోవడమే పాపం, ఫైనల్గా ఆజ్ఞాతిక్రమమే పాపం. చిన్నదే కదా అని చెప్పేసి దేవుడు విడిచిపెట్టరు పిల్లరా. ఇక్కడే కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఒక వ్యక్తే కదా చేసింది, ఆ వంశంలో వాళ్ళే కదా చేసింది, మరి మిగిలిన వాళ్ళ మిగిలిన వాళ్ళందరికీ ఏంటి అంటే, మరి మిగిలిన వాళ్ళందరూ వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళు గమనించుకోవాలి కదా, మరి నాయకుడుగా ఉన్నప్పుడు వాళ్ళు గమనించుకోవాలి కదా, మిగిలిన వాళ్ళందరూ దేవుడు ఎలా ఉండమన్నారు, మేమందరం ఎలా ఉంటున్నాం అనేది వాళ్ళు చెక్ చేసుకోవాలి కదండి. ఇంకా మనం చూసినట్లయితే సరే వాళ్ళు చెక్ చేసుకోలేదు, వాళ్ళకి తెలియలేదు, కాబట్టి వాళ్ళకి తెలివి వచ్చేలాగా ఇలా ఉండకూడదని దేవుడు వాళ్ళందరికీ కూడా హెచ్చరిక చేసే విధంగా ఈ యొక్క యుద్ధం మీద వాళ్ళు విజయం రాకుండా దేవుడు చేశాడండి. ఎప్పుడైతే యెహోషువ వాళ్ళని సెపరేట్ చేసేసారో, ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళు పరిశుద్ధపరుచుకున్నారో అప్పుడు మాత్రమే దేవుడు వాళ్ళకి విజయం ఇవ్వడం జరిగింది. అంటే చూసారా ప్రియులారా, దేవుడికి పాపం అంటే ఎంత చిరాకో, దేవుడికి పాపం అంటే ఎంత కోపమో, పాపం చేసే వాళ్ళ మీద దేవుడు ఎంత విరక్తి పడతారో మనకి చూస్తే అర్థమవుతుందండి. అయితే ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితే మరి ఇశ్రాయేలులో ఒకరు పాపం చేసినందుకే దేవుడు వాళ్ళని గెలవనివ్వకుండా చేశారే. మరి ఈరోజు కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత ఈరోజు పక్కన ఉన్నటువంటి వ్యక్తో ఆ వ్యక్తో ఈ వ్యక్తో కాదు కానండి, మరి మనమే దేవుడిచ్చినటువంటి ఈ అవయవాలతో మనం పాపం చేస్తే దేవుడు ఊరుకుంటారండి? మరి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తే ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది ప్రియులారా. పద్దెనిమిదవ వచనం, అయితే దేవుడు అవయవములలో ప్రతిదానిని తన చిత్త ప్రకారం శరీరములో ఉంచెను. అయితే ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఈ శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా ఏం చేశారయ్యా అంటే తన చిత్తానుసారంగా ఉంచారండి. మరి కళ్ళను కావచ్చు, వేళ్ళను కావచ్చు, చేతులను కావచ్చు, కాళ్ళను కావచ్చు, ముక్కును కావచ్చు, ఆఖరికి నీ నోట్లో ఉన్నటువంటి నాలుకను కూడా, ప్రతి అవయవాన్ని కూడా దేవుడు ఏం చేశారయ్యా అంటే తన చిత్తానుసారంగా, అంటే తనకంటూ ఒక చిత్తం ఉంది.
ఈ అవయవం మీద ఒక చిత్తం ఉంది. టోటల్ మీరు మనిషి మీద చిత్తం ఉందనుకుంటే అందులో మళ్ళీ మనం కొంచెం లోతులోకి వెళ్తే ఈ కళ్ళ మీద ఆయనకు ఒక చిత్తం ఉంది, ఈ నోటి మీద ఆయనకు ఒక చిత్తం ఉంది, ఈ చేతుల మీద ఆయనకు ఒక చిత్తం ఉంది, ఈ కాళ్ళ మీద ఆయనకు ఒక చిత్తం ఉంది. మరి వాటిని ఉపయోగించి ఏం చేయాలి అనే దాని మీద కూడా దేవునికి ఒక చిత్తం ఉంది ప్రియులరా. మరి అయితే ప్రియులరా, మరి మనందరం కూడా ఏం చేస్తున్నాం ఈరోజు? మరి వీటిని ఉపయోగించుకొని మనం పాపం చేస్తున్నామా? ఆలోచన చేయాలని. మరి పాపం చేస్తే దేవుడు విడిచిపెడతారంటే విడిచిపెట్టరు. మనం చూసినట్లయితే పాత నిబంధనలు ఎంతో దారుణంగా వాళ్ళందరినీ కూడా దేవుడు విసర్జించడం జరుగుతుంది. మరి ఇంకా మనం ఇంతకు ముందు మెసేజ్లో నేర్చుకున్నాం, మరి సౌలు గారి పరిస్థితి ఏంటి? సౌలు గారు కూడా అంతే. మనం చూసినట్లయితే అతను ఏం చేస్తున్నాడు, వెళ్ళి కొన్ని కొన్ని మంచి బలంగా ఉన్నటువంటి కొన్ని కొన్ని ఎడ్లని, కొన్ని కొన్ని పశువుల్ని తెచ్చుకొని ఆ రాజుని చంపకుండా ఉంటాడు. ఇప్పుడు ఏమైంది? ఓకే, అతను అక్కడ చంపలేదు, ఇక్కడ చంపొచ్చుగా తెచ్చుకొని. దేవుడు అవి కాదండి చూసేది, ఆయన మాటని యాజ్ it ఈజ్గా ఫాలో అవుతున్నామా లేదా. మరి నేను చెప్పింది ఏంటి, వాళ్ళు చేసేదేంటి, మరి నేను టైంని ఎలా ఉపయోగించమన్నానో వాళ్ళు ఎలా ఉపయోగిస్తున్నారు. ఓవరాల్గా మనం చూసినట్లయితే దేవుడు చెప్పినటువంటి మాటని యాజ్ it ఈజ్గా మనం ఫాలో అవ్వకపోతే దేవుడికి కోపం వస్తుంది. ఆ టైంలో వాటికి నువ్వు ఏదైనా పేరు పెట్టుకో. ఇప్పుడు సౌలు గారు ఉన్నారండి. సౌలు గారు ఏం చే చాలా స్మార్ట్గా తెప్పించుకోవడానికి ప్రయత్నం చేశారు. ఏమని, అయ్యా మరి నేను ఏంటంటే వాటన్నిటినీ కూడా నేను మరి మీ జనులు బలి ఇవ్వడానికి తెచ్చుకున్నారు, నేను కాదు, అసలు నేను కాదు, వాళ్ళ జనులు. అంటే స్మార్ట్గా తెప్పించుకోవడం చూస్తాను. అంటే పాపం చేసేది వేరే పర్పస్ మీద అని చెప్పేసి నెట్టేసేది, అబద్ధం చెప్పేది వేరే పర్పస్ మీద అని చెప్పేసి పక్కకు నెట్టేసేది, దానికి మళ్ళీ పైగా స్మార్ట్నెస్ అని పేర్లు పెట్టేది. అంటే చూసారు పిల్లలు, అంటే నేను నేను అసలు చేసింది దేవుడి కోసం, నేను అందులో ఏముంది, నేను చేసింది దేవుని కోసం. సౌలు కూడా అలాగే చెప్పారు కదా పిల్లలు, మనం ఆలోచించేయండి. మరి సౌలు గారు కూడా అదే కదా చెప్పింది, అని నేను మరి జనులు తెచ్చింది దేవుడి కోసం, నేను కాదు అన్నాడు. వదిలిపెట్టారా దేవుడు అక్కడ? ఆహా నా గురించా, ఏముందిలే జంతువుల్లో ఏముందిలే, మనిషి కదా నాకు కావాల్సిందని చెప్పేసి విడిచిపెట్టారండి దేవుడు. లేదు ప్రియులారా, మనం ఆలోచన చేసినట్లయితే భూమి మీదకి మనం ఎందుకు వచ్చామయ్యా అంటే చాలా రీజన్స్ ఉన్నాయండి. అందులో ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం దేవుడు చెప్పింది యాజ్ it ఈజ్గా మనం ఫాలో అవడానికి. ఆయన అబద్ధం చెప్పొద్దన్నారు అంతే. ఇంకా అందులో మళ్ళీ మనం వెతుక్కోకూడదు, ఆ అబద్ధం, ఈ అబద్ధం, ఇంకొక అబద్ధం, ఇది ఆయన కోసం అది ఆయన కోసం కదా, అలా వెతుక్కోకూడదు మనం. అదేవిధంగా ఆయన టైంని ఆయన కోసం ఉపయోగించమన్నాడు అంతే. మందులో అందులో మళ్ళీ మనం డివైడ్ చేసుకోకూడదు, ఇది దానికోసం, ఇది దీనికోసం, ఇది ఇంకొక దానికోసం, మనం అలా డివైడ్ చేసుకోకూడదు. భూమి మీదకి దేవుడు ఒక మాట చెప్పి పంపించారు, నేను పరిశుద్ధుడినై ఉన్నాను కాబట్టి మీరందరూ పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నప్పుడు ప్రియులారా, మరి మనందరం కూడా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, పరిశుద్ధంగా ఉండి చనిపోవాలండి. కాబట్టి ఇందులో మనం పాపం చేసేటువంటి సాహసం చేయకూడదు ప్రియులారా. మనందరం కూడా పాపం చేస్తున్నామా లేదనేది జాగ్రత్తగా చెక్ చేసుకుని, చిన్నదే కదా అని ఎవరైతే అనుకుంటున్నారో ఈరోజు అందరూ కూడా దాన్ని విడిచిపెట్టాలని. మరి చిన్నదే కదా, ఈ చిన్నదే కదా అని విడిచిపెడితే చిన్నదైనా కానీ దేవుడు విడిచిపెట్టరు, ఏదైనా కానీ ఆయన దృష్టికి పాపమే. కాబట్టి ప్రియులారా, మరి మనందరం కూడా మరి పాత నిబంధనలో జరిగినటువంటి సందర్భం చూసాం. ఒకరు చేసిన దానికి దేవుడు ఏం చేశాడు అంటే యుద్ధం మీద గెలవకుండా చేస్తాడు మొత్తం టోటల్ ఇశ్రాయేలీయులందరికీ కూడా.
అదేవిధంగా ఈరోజు మన శరీరంలో ఉన్నటువంటి ఒక అవయవంతో చిన్నదే కదా అని చేస్తే మొత్తం లోపల ఉన్నటువంటి మన ఆత్మకు దేవుడు పనిష్మెంట్ ఇస్తారు. కాబట్టి పిల్లలు, మరి ప్రతి ఒక్కరూ కూడా పాపం చేయకుండా ఉండండి. మరి పాపం చేయకుండా ఉండాలంటే నాకు గైడెన్స్ కావాలి, నాకు ఇంకా బైబిల్లో ఎటువంటి విషయాలు నేను తెలుసుకోవాలి, నేను ఇంకా చాలా నేర్చుకోవాలని ఎవరైనా అనుకున్నట్లయితే మరి జేసీ చర్చ్ అందిస్తున్నటువంటి బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వండి, మరి ఎన్నో విషయాలు తెలుసుకోండి. మరి ప్రార్థన చేసుకుందాం అండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, దయగల దేవ, ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ, మరి ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో మాకు ఎన్నో విషయాలు తండ్రి నేర్పించినటువంటి విధానాన్ని బట్టి కృతజ్ఞతలు అయ్యా తండ్రి. మరి పాపం చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఎంతో అద్భుతమైనటువంటి విధానంలో మాకు నేర్పించారయ్యా, దాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి యొక్క మాటలను తండ్రి మా హృదయం అనే పలకల మీద రాసుకుని వాటి ప్రకారం జీవించే విధంగా మాకు సహాయం చేయమని కోరుకుంటూ, మరి యొక్క మెసేజ్ ఉన్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని అడుగుతూ, మీ చిత్తమైతే ఇంకొక దినాన్ని మేము కలుసుకోవడానికి సహాయం చేయమని అడుగుతూ ఈ యొక్క ప్రార్థన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.